అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం పెళ్ళితో ముడిపడిన బంధం అనే కథలోని 47వ భాగాన్ని వినేద్దామండి. అతని మనసు పడే వేదన కన్నా చేతి నొప్పి పెద్దదిగా అనిపించడం లేదు గౌతమ్కి. అప్పుడే కీర్తి బావగారు అంటూ పిలుస్తూ అతని దగ్గరకు వస్తుంది. ఆమెని అక్కడ ఊహించని గౌతమ్ కీర్తిని చూసి షాక్ అయ్యాడు. కీర్తి అలాగే అతని దగ్గరకు వచ్చి, అయ్యో బావగారు, ఏంటి మీరు ఇంతలా రక్తం కారుతుంటే పట్టించుకోకుండా అలా కూర్చున్నారేంటి అంటూ తన దగ్గరున్న కర్చీఫ్ తీసి అతని చేతికి కట్టుకట్టింది. జరిగేదంతా అతను చూస్తూ ఉండిపోయాడు. అసలు ఏం జరుగుతుందో కూడా అతనికి అర్థం కావడం లేదు. అతని ఎదురుగా కీర్తి తనతో మాట్లాడుతూ ఉంది అన్న ఒక్క విషయమే అతని మెదడుకు చేరుతుంది. అప్పుడే అక్కడికి అనామిక, ఆమె తల్లి, శ్యామ్ వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళని చూడగానే గౌతమ్ మొహం మామూలుగా మారిపోయింది. అనామిక అతని దగ్గరకు వచ్చి, బావా బావా, డాడీకి ఏమైంది? ఎందుకని ఇలా హాస్పిటల్లో ఉన్నారు? నాకు చెప్పు బావా, నాకు చాలా భయంగా ఉంది అని అడిగింది బాధగా. లేదురా, ఏం కాలేదు, మామయ్యకి కొంచెం హెల్త్ అప్సెట్ అయిందంతే, అయినా రికవరీ అయిపోతారని చెప్పారు డాక్టర్, నేను ఇప్పుడే మాట్లాడొచ్చాను అని అన్నాడు గౌతమ్. అతని పెదాలు ఒకటి చెప్తుంటే కళ్ళు మాత్రం వేరే విధంగా ఆలోచిస్తున్నాయని అర్థమైంది శ్యామ్కి. బహుశా విషయం చెప్తే వాళ్ళిద్దరూ కంగారు పడతారేమో అనుకుని అతను కూడా ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోయాడు. అవును, అసలు ఈ విషయం మీకు ఎలా తెలిసింది? ఎందుకని మీరందరూ ఇక్కడికి వచ్చారు అని అడిగాడు గౌతమ్ వాళ్ళ వైపు చూసి. బావా అది అని కొద్దిసేపటి క్రితం జరిగింది చెప్పింది అనామిక. గౌతమ్ ఇటు రాగానే హాస్పిటల్లో విషయమంతా తెలుసుకొని పోలీసులకి ఆ కానిస్టేబుల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వగానే వాళ్ళు విక్రాంత్కి కాల్ చేశారు. అతను విషయం తెలుసుకొని, అవునా, నేను ఇప్పుడే వస్తున్నాను అని బయలుదేరుతుంటే ఏమైందండి అని అడిగింది సుధా. దాంతో అతను ఫోన్లో విన్నదంతా చెప్పాడు. అది విని కంగారు పడిన అనామిక వాళ్ళు, బాబూ ఇప్పుడు ఎలా ఉంది ఆయనకి అని అడిగారు. పర్వాలేదంటండి, హాస్పిటల్లో ఉన్నారు, నేను ఇప్పుడే వెళ్ళి చూసొస్తాను అని విక్రాంత్ అంటుంటే, ఆగండి నేను వస్తాను అంది సుధా. వద్దమ్మా, ఇలాంటి పరిస్థితుల్లో నువ్వు వెళ్ళకూడదు అని అన్నారు భానుమతి. కానీ బామ్మగారు, అక్కడ ఆయన ప్రమాదంలో ఉన్నారు కదా అనంది సుధా. అది కాదమ్మా అని భానుమతి నచ్చ చెప్తుంటే సుమతి ఆమె వైపు చూసి, చూడు తల్లి, ప్రమాదం అయితే లేదు నాకు తెలిసి, నా మనసు చెప్తుంది ఆయన క్షేమంగా ఉన్నారని. అయినా బామ్మగారు చెప్పినట్టు నువ్వు ఈ టైంలో అసలు టెన్షన్ పడకూడదు, నువ్వు ఇంట్లోనే ఉండు, మేమందరం ఉన్నాం కదా, మేం వెళతాం అంటుంటే, అవును, నువ్విక్కడే బామ్మ దగ్గరుండు, మేమందరం వెళతాం అనంది అనామిక. వాళ్లతో పాటు విక్రాంత్ కూడా బయలుదేరబోతుంటే బన్నీ అతని కాళ్లకు అడ్డం పడి, డాడీ నువ్వెక్కడికి వెళ్ళొద్దు, నువ్వు మా దగ్గరే ఉండు, నాకు భయంగా ఉంది అని అడిగాడు. అయ్యో ఏం కాదు నాన్న, నేను వెంటనే వచ్చేస్తాను కదా అని విక్రాంత్ నచ్చ చెప్తుంటే, వద్దు డాడీ నువ్వు వెళ్ళకు అన్నాడు బన్నీ. దాంతో అనామిక, విక్రాంత్ నువ్వు ఇక్కడే ఉండు, మేమందరం వెళ్ళొస్తాం, ఎందుకంటే నువ్వు కూడా మాతో వచ్చేస్తే సుధ కూడా చాలా టెన్షన్ పడుతుంది, అమ్మ చెప్పినట్టు ఈ టైంలో తను చాలా జాగ్రత్తగా ఉండాలి అంటూ తనతో చెప్పి, హరీష్ రండి మనం హాస్పిటల్కి వెళదాం అని కంగారుగా అక్కడి నుంచి బయలుదేరారు. హాస్పిటల్కి వచ్చి వివరాలన్నీ కనుక్కుంటే గౌతమ్ వచ్చినట్టు తెలిసింది. అప్పుడే గౌతమ్ ఎక్కడున్నాడో అని అందరూ వెతుకుతుండగా కీర్తికి కనిపించాడు చేతికి దెబ్బతో. దాంతో ఆమె అతని దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చింది. జరిగిందంతా విన్న గౌతమ్కి కీర్తి అతని దగ్గరికి ఎందుకు అలా వచ్చిందో అర్థమైంది. దాంతో చిన్నగా నిట్టూర్చుతూ, ఏం కాలేదు మామయ్యకి, నేనున్నాను కదా, మీరందరూ ఎందుకింత కంగారు పడుతూ రావడం అని అడిగాడు. అదేంట్రా అలా అంటావు, మీ మామయ్యని అలాంటి పరిస్థితుల్లో వదిలేసి మేమెలా ఉంటామనుకున్నావురా అంది సుమతి ఏడుస్తూ. అత్తయ్య ప్లీజ్ బాధపడకండి, మీరిలా బాధపడతారని నేనెవరికీ విషయం చెప్పలేదు. మామయ్య ఇప్పుడు బాగానే ఉన్నారు, డాక్టర్ గారితో నేనిప్పుడే మాట్లాడాను అని అన్నాడు గౌతమ్. ఇంతలో నర్సు వచ్చి, సార్ మిమ్మల్ని డాక్టర్ గారు పిలుస్తున్నారు అని పిలిచింది. అదిగో డాక్టర్ గారు పిలుస్తున్నారంట, కావాలంటే మీరు కూడా రండి, విందురుగా నేను చెప్తారు, నేను చెప్తున్నాను కదా మామయ్యకి ఎలాంటి ప్రమాదం లేదని అన్నాడు గౌతమ్. శ్యామ్ ముందుకొచ్చి, అవును నిజమే, ఆయన చెప్తున్నారు కదా, అయినా ఏదైనా ప్రమాదం ఉంటే అతను దాయగలరా చెప్పండి, మనకన్నా బాగా ఆయన గురించి గౌతమ్ గారే ఎక్కువ కేర్ తీసుకోగలరు, సో మనం భయపడాల్సిన పనిలేదు, ఆయన బాగానే ఉంటారు అని అన్నాడు. దాంతో గౌతమ్ శ్యామ్ వైపు కృతజ్ఞతగా చూశాడు. అతని కళ్ళల్లో మొదటిసారి పశ్చాత్తాప ఛాయలు కనిపించాయి శ్యామ్కి. తర్వాత అందరూ డాక్టర్ దగ్గరికి వెళ్ళేసరికి ఆయన చెప్పిన మాటలు విని షాక్ అయ్యారు. అదేంటి డాక్టర్ గారు, ఇంతకు ముందే కదా అంతా బాగానే ఉందని చెప్పారు, మళ్ళీ ఇంతలోనే ఎలా జరిగింది అని అడిగాడు గౌతమ్ కంగారుగా. చూడండి మిస్టర్, నేను అదే ఆలోచిస్తున్నాను, నాకు అర్థం కావడం లేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఆయనకి మళ్ళీ హార్ట్ అటాక్ వచ్చే ప్రమాదం ఉంది, అందుకే ఆయన ప్రశాంతంగా ఉండేలా చేయండి, అదేంటో మీకే తెలుసు అని అన్నాడు అతను.
మాకెలా తెలుస్తుందండి, డాక్టర్లు మీ వల్లే కాకపోతే అని అడిగింది అనామిక ఏడుస్తూ. చూడమ్మా, కొన్ని రోగాలు మందులకి తగ్గవు, కొన్ని జబ్బులు మాటల వలన మాయమవుతాయమ్మా. నాకు తెలిసి అతను దేనికో బాగా ఆలోచిస్తున్నారు, ముందు అదేంటో తెలుసుకోండి అన్నారాయన. ఆ మాట వినగానే అందరికీ విక్రాంత్ విషయంలో బాధపడుతున్నారని అర్థమైంది. వెంటనే గౌతమ్, డాక్టర్, నేను ఒకసారి మా మావయ్యతో మాట్లాడొచ్చా అని అడిగాడు. సరే బాబు, వెళ్ళి మాట్లాడు అని చెప్పి వెళ్ళిపోయాడు ఆయన. గౌతమ్ వెంటనే గోపాలరావు దగ్గరికి వెళ్ళాడు. అతని చేతిని తన చేతిలోకి తీసుకొని, మావయ్య ప్లీజ్ మీరు కంట్రోల్ అవ్వండి, నాకు తెలుసు మీ మనసులో ఎంత బాధ మోస్తున్నారు, అందుకని నేను ఆ భారాన్ని దించుదామని వచ్చాను అంటూ విక్రాంత్కి ఫోన్ చేశాడు. ఏదో అన్నోన్ నెంబర్ రావడంతో విక్రాంత్ ఎవరు అనుకుంటూనే ఫోన్ లిఫ్ట్ చేసి హలో అన్నాడు. ఆ మాట వినగానే, హలో విక్రాంత్, నేను గౌతమ్ని మాట్లాడుతున్నాను, నీతో మా మావయ్య మాట్లాడతారంట, ప్లీజ్ ఒక్కసారి మాట్లాడగలవా అని అడిగాడు గౌతమ్. ఆ మాట విన్న విక్రాంత్ అనుమానంగానే సరే అన్నాడు. అతను వెంటనే స్పీకర్ ఆన్ చేసి ఫోన్ గోపాలరావు దగ్గర పెట్టాడు. ఆయన రొప్పుతూ, విక్రాంత్, ఇన్ని రోజులు నీ విషయంలో నేను చేసిన దానికి క్షమించు అనే పదం చాలా చిన్నది కావచ్చు, కానీ చిన్నవాడివైనా నీకు చేతులెత్తి దండం పెడుతున్నాను. నిన్నెన్ని రకాలుగా కష్టపెట్టాలో అన్ని రకాలుగా కష్టపెట్టాను. అన్నింటికీ నేను క్షమాపణ అడుగుతున్నాను. దయచేసి నువ్వు నన్ను క్షమించగలవా బాబు? ఇప్పుడున్న ఈ పరిస్థితుల్లో ఇంతకన్నా నేను ఇంకేమీ మాట్లాడలేను అన్నాడు. ఆ మాటలు విన్న విక్రాంత్ అనుమానంగా, అసలేమైంది మీకు అని అడిగాడు. వెంటనే గౌతమ్, మావయ్యకి హార్ట్ ప్రాబ్లం వచ్చింది, ఆయన బాడీ మెడిసిన్స్కి రియాక్ట్ అవ్వడం లేదు. నువ్వు ఇప్పుడు చెప్పే మాటలే ఆయనకి ప్రాణం పోస్తాయి. ప్లీజ్ విక్రాంత్, పరిస్థితి నీకు అర్థమైంది అనుకుంటాను అంటూ ఇప్పటి వరకు డాక్టర్ చెప్పిందంతా అతనికి వివరించాడు. అంతా వింటున్న సుధ కూడా విక్రాంత్కి మాట్లాడమని సైగ చేసింది. సరే, నేను ఇప్పుడే హాస్పిటల్కి వస్తున్నాను అని ఫోన్ పెట్టేశాడు విక్రాంత్. ఫోన్ కట్టవగానే గోపాలరావు గౌతమ్ వైపు చూస్తూ, చాలురా, ఈ జన్మకి చాలు, ఇంక నేను ఈ పాప భారాన్ని మోయలేనురా, ఇంక ప్రశాంతంగా నేను వెళ్ళిపోతాను అని అంటూ ఉండగానే గౌతమ్ అతని నోటిపై చేతి నుంచి, ప్లీజ్ మావయ్య, మీరు అలా మాట్లాడకండి, విక్రాంత్ మనసేంటో నాకు తెలుసు, అతను ఎప్పుడూ ఎవరికీ కష్టం కలిగించడని అనామిక మాటల ద్వారా నేను తెలుసుకున్నాను. కనుక ఇప్పుడు తను తప్పకుండా ఇక్కడికి వస్తాడు, మిమ్మల్ని క్షమించానని చెప్తాడు. అతని మాటల కోసం ఒక్క 5 నిమిషాలు వెయిట్ చేయండి మావయ్య, వచ్చేస్తూ ఉంటాడు అని అన్నాడు.
బయట అందరూ కూడా టెన్షన్గా ఏం జరుగుతుందో అని ఎదురు చూస్తూ ఉండగానే హాస్పిటల్ ముందు విక్రాంత్ కారాగింది. అతను దిగ్గానే అక్కడే వెయిట్ చేస్తున్న శ్యామ్ అతనికి ఎదురొచ్చి, ఏమైందిరా, నువ్వు ఇక్కడికొచ్చావేంటి అని అడిగాడు. అదంతా తర్వాత, ముందు గోపాలరావు గారిని ఎక్కడుంచారు అని అడిగాడు. శ్యామ్ వెంటనే అతని దగ్గరికి తీసుకెళ్ళగానే విక్రాంత్ డోరు తెరుచుకొని లోపలికి వెళ్ళాడు. అతన్ని చూసిన గోపాలరావు, వచ్చావా బాబు? నాకు తెలుసు నీ మనసు నీ తండ్రిలానే చాలా మంచిది. నీకన్నీ అతని పోలికలే. స్నేహానికి ఎంత విలువిస్తాడో నాకన్నా బాగా ఎవ్వరికీ తెలీదు. అయినా సరే నాకున్న అహంకారంతో నా ప్రాణమిత్రుడి ప్రాణాన్ని నేనే తీసేశాను. అంతేకాకుండా తన ప్రతిరూపమైన నిన్ను ఎన్నో రకాలుగా ఇబ్బంది పెట్టాను. కానీ నువ్వేనాడు నా విషయంలో తప్పుగా ప్రవర్తించడమే కాదు కదా, కనీసం ఆలోచించలేదు కూడా. ఇంత చిన్న వయసులోనే నీ మనసుకు చేతులెత్తి మొక్కాలి అంటూ అతను చేతులు జోడిస్తూ ఉంటే విక్రాంత్, అయ్యో ప్లీజ్, మీరిప్పుడు అవేవీ మనసులో పెట్టుకోకండి, జరిగిందంతా మర్చిపోదాం సరేనా? మీరు ముందు ట్రీట్మెంట్కి రెడీగా ఉండండి అని అన్నాడు. సరే బాబు, ఇప్పుడు నీ మాటలు విన్నాక నా మనసంతా హాయిగా ఉంది అంటూనే అతను మెల్లిగా స్పృహ తప్పుతూ ఉండగా గౌతమ్ కంగారు పడుతూ డాక్టర్ అంటూ అరిచాడు. వెంటనే డాక్టర్స్ వచ్చి ట్రీట్మెంట్ చేస్తూ ఉండగా అప్పటి వరకు రెస్పాండ్ అవ్వని అతని బాడీ ట్రీట్మెంట్కి రెస్పాండ్ అవుతూ ఉండడం చూసి అందరూ ఆశ్చర్యపోయారు. ఒక 2 గంటలు అలానే రూమ్ బయట అందరూ ఎదురు చూస్తూ కూర్చున్నారు. అనామిక, సుమతి అయితే ఏం జరుగుతుందో తెలియక కూర్చొని ఉంటే కీర్తి వాళ్ళని ఓదారుస్తూ ఉంది. అప్పుడే డాక్టర్ బయటకొచ్చి, ఆపరేషన్ సక్సెస్, అతనికేం కాదు, ఇంక మీరు నిశ్చింతగా ఉండండి అన్నారు. ఆ మాట వినగానే అందరూ చాలా సంతోషించారు. Thank you doctor, thank you so much అంటూ గౌతమ్ అతని చేతులు పట్టుకుని, మా మామయ్యని చూడొచ్చా అని అడిగాడు. లేదండి, ఇప్పుడు ఆయన స్పృహలో లేరు, మత్తుకు నిద్రపోతున్నారు. రేపు వార్డుకి మార్చగానే మీరందరూ అతన్ని చూడొచ్చు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అప్పటికే సుధా ఏమైందో అని కంగారుగా విక్రాంత్కి ఎన్నోసార్లు ఫోన్ చేసింది. సైలెంట్లో పెట్టడం వల్ల విక్రాంత్ ఫోన్ కాల్స్ చూసుకోలేదు. ఒక్కసారిగా చూసి, అయ్యో ఎన్నిసార్లు ఫోన్ చేసిందో, ఎంత కంగారు పడుతుందో అనుకుంటూ వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి, ఏం భయపడక్కర్లేదు, ఇప్పుడు గోపాలరావు క్షేమంగా ఉన్నాడనే విషయం చెప్పాడు. ఆ మాట వినగానే సుధ కూడా చాలా సంతోషించింది. నేను కూడా వస్తానండి హాస్పిటల్కి అనంది. అప్పుడే భానుమతి, వద్దమ్మా, నువ్వు ఈ టైంలో హాస్పిటల్కి వెళ్ళకూడదు, నా మాట వింతల్లి అని అంటూ ఉండగానే పక్కనే ఉన్న అనామిక ఆ ఫోన్ తీసుకొని, సుధా, డాడీ ఇప్పుడు బాగున్నారు, రేపటి వరకు మేం కూడా చూడకూడదు, అందుకని నువ్వు ఇప్పుడు వచ్చి ఏం చేస్తావు చెప్పు, నువ్వు రెస్ట్ తీసుకో, రేపు డాడీని మేము చూసిన తర్వాత నిన్ను నేను తీసుకొస్తాను అని చెప్పింది. ఆ మాటకి సుధ ఇంకేం చెప్పలేక మౌనంగా సరే అంది. తర్వాత విక్రాంత్, సరే ఇక నేను ఇంటికి వచ్చేస్తాను, టెన్షన్ పడకు, ఇక్కడ అందరూ బాగున్నారు అని అన్నాడు. సరేనండి అంటూ ఫోన్ పెట్టేసింది సుధా. పక్కనే ఉన్న బన్నీ, ఏమైందమ్మా, ఎందుకంత కంగారుగా ఉన్నావు, ఆ తాతకి బాగానే ఉందా అని అడిగాడు కొంచెం కోపంగానే. హా నాన్న, బానే ఉంది అంటూ బన్నీని దగ్గరికి తీసుకొని, చూడు నాన్నా, ఇప్పుడు ఆ తాతయ్య చాలా గుడ్డైపోయారంట, అదే డాడీ ఫోన్లో చెప్తున్నారు, కాబట్టి నువ్వు ఇక అతన్ని హేట్ చేయడానికి వీల్లేదు, సరేనా అంది. ఓకే మమ్మీ, నువ్వేది చెప్తే అదే కరెక్ట్, నీతో ఎవరైతే గుడ్ బిహేవ్ చేస్తారో వాళ్ళతో నేను కూడా గుడ్గానే ఉంటాను అన్నాడు బన్నీ ముద్దు ముద్దుగా. ఆ మాటలకి సుధ బన్నీని హత్తుకుంది. మరుసటి రోజు డాక్టర్ చెప్పినట్టుగానే గోపాలరావుని వార్డులోకి మార్చారు. అప్పుడు అందరూ కూడా ఒక్కొక్కరుగా అతన్ని చూసొచ్చారు. విక్రాంత్ సుధ కూడా ఆఖరుగా వాళ్ళని చూడడానికి వెళ్ళేసరికి అతను సుధ చేతులు పట్టుకొని, నిజంగా నా భార్య నిన్నెందుకంత అభిమానించేదో నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుందమ్మా. నీలాంటి మంచి మనసున్న కూతురు నాకు లేదని నేను నిజంగా చాలా ఫీల్ అవుతున్నాను అని అన్నారు. ఆ మాటలకి ఆమె అతని చేతులు పట్టుకొని, లేదు, ఇప్పుడు మీరు ఇవన్నీ ఆలోచించకండి, అంతా మంచే జరుగుతుంది అనంది. కొద్ది రోజులకి గోపాలరావు కోలుకున్నాడు. మళ్ళీ అతన్ని తీసుకెళ్లి జైల్లో పెట్టారు. కానీ ఇంతకు ముందులా అతన్ని ట్రీట్ చేయలేదు, ఎంతో జాగ్రత్తగా చూసుకుంటున్నారు. అలా చూస్తూ ఉండగానే పెళ్లి రోజు దగ్గరకు వస్తుంది. విక్రాంత్ జైలర్ దగ్గర పర్మిషన్ తీసుకొని గోపాలరావు పెళ్లికొచ్చేలా ఏర్పాట్లు చేశాడు. అందరి ఇళ్లల్లో పెళ్లి పనులు ప్రారంభమయ్యాయి. అనామికని పెళ్లి కూతుర్ని చేసిన రోజు విక్రాంత్ ఫోన్ చేసి గోపాలరావు గారికి పర్మిషన్ ఇచ్చారని చెప్పడంతో ఆమె సంతోషంగా ఈ విషయాన్ని గౌతమ్కి చెప్పాలని అతని గదికి వెళ్ళింది. కానీ అప్పుడే గౌతమ్ సుమతి ఏదో పని చెప్పడంతో బయటికి వెళ్ళాడు. ఈ విషయం తెలియక ఆమె బావా బావా అంటూ అతని గదికి వెళ్ళేసరికి ఆ గది ఖాళీగా కనిపించింది. ఓ, ఓకే, బయటికి వెళ్ళుంటాడు అని అనుకుంటూ వెనక్కి తిరుగుతూ ఉండగా ఆమెకి గౌతమ్ దిండు కింద ఏదో ఫోటో కనిపించినట్టుగా ఉంది. దూరం నుంచి ఆ మొహం ఎక్కడో చూసినట్టు అనిపించి దగ్గరికి వెళ్ళి ఆ ఫోటోని చేతిలోకి తీసుకుంది. దాన్ని చూడగానే ఆమె ఒక్కసారిగా షాక్ అయింది. తన కళ్ళు పెద్దవి చేస్తూ ఆమె చూస్తుంది నిజమా కాదా అన్నట్టు అలా నిల్చొని ఉండిపోయింది. కొద్దిసేపటికి గౌతమ్ ఆ రూంలోకి వచ్చేసరికి ఆమె ఇంకా ఆ ఫోటోనే చూస్తూ ఆ ఫోటోపై రాసి ఉన్నదాన్ని చదువుతూ ఉంది. అప్పుడే వచ్చిన గౌతమ్ వెనక నుంచి ఆమె చూస్తున్న ఫోటోని ఒక్కసారిగా తన చేతిలో నుంచి లాక్కున్నాడు. అనామిక వెనక్కి తిరిగి, బావా ఏంటిది అని అడిగింది నమ్మలేనట్టుగా. ఏంటి? ఏమీ లేదు చిన్ని, ఇదంతా అయిపోయిన గతం, వదిలేయ్ అనంటూ ఆ ఫోటోని అతను మళ్ళీ తన దిండు కింద పెట్టబోతుంటే అనామిక అడ్డుకొని, ప్లీజ్ బావా, నువ్వేం చేస్తున్నావో అర్థమవుతుందా? అసలు కీర్తి ఫోటో నీ దగ్గర ఎందుకుంది? అలానే ఆమె ఫోటో పైన I love you అని ఎందుకు రాసుంది? నువ్వు కీర్తిని ప్రేమించావా అని అడిగింది కంగారుగా. చిన్ని ప్లీజ్, నేను దీని గురించి ఏమీ మాట్లాడను, నన్ను అడక్కు అనంటూ అతను తప్పుకుపోతుంటే, లేదు బావా, నువ్వు చెప్పి తీరాలి. ఇంకో 2 రోజుల్లో శ్యామ్ కీర్తిల పెళ్ళి. అలాంటిది నీ మనసులో ఇంకా తనే ఉందంటే ఇదెవరికీ మంచిది కాదు బావా. అసలు ఇదంతా ఎలా జరిగింది నాకు చెప్పు అని అడిగింది. చెప్పు అంటే ఎలా చెప్పను, నాకు మాత్రం ఏం తెలుసు? ఆమెను చూడగానే ఎందుకో అసలు ఎప్పుడూ ఎవరి మీద కలిగిన భావన కలిగింది. ఆమెతో మాట్లాడుతూ ఉంటే నచ్చేది, ఆమె వైపు చూడాలనిపించేది. బహుశా తెలియకుండానే ఆమెతో నేను ప్రేమలో పడిపోయాను. కానీ అప్పుడే తెలిసింది వాళ్ళిద్దరికీ పెళ్లి జరగబోతుందని. నిజం చెప్పాలంటే ఆ నిశ్చితార్థం రోజు నేను సుధకి ఆ మత్తుమందు ఇవ్వడానికి ఒక కారణం కూడా వాళ్ళ నిశ్చితార్థం ఆపాలని. కానీ అప్పుడే నాకు అసలు నిజాలు తెలిసాయి. ఇక నేనెంత మూర్ఖంగా ఆలోచించానో నాకు అర్థమైంది. ప్రేమించుకున్న వాళ్ళని విడదీసే పాపాన్ని నేను మోయలేను. అందుకే నా ప్రేమని నా మనసులోనే చంపేసి సమాధి చేశాను అన్నాడు. అలా అయితే ఇంకా ఆ ఫోటో నీ దగ్గర వద్దు బావా, ఇది మంచిది కాదు. తనిప్పుడు ఇంకొకరికి కాబోయే భార్య. అలాంటి అమ్మాయి ఫోటో నీ దగ్గర ఉండడం మంచిది కాదు. నేను చూశాను కాబట్టి సరిపోయింది, వేరే ఎవరైనా చూసుంటే ఎంత తప్పుగా అనుకునేవారు. ప్లీజ్ బావా అనంది. అంటే ఏంట్రా నీ ఉద్దేశం అని అడిగాడు గౌతమ్. బావా, నాకు తెలుసు ప్రేమించిన వాళ్ళని మర్చిపోవడం చాలా కష్టమైన పని. కానీ ఇది తప్పక నువ్వు చేయాల్సిన పని. లేదంటే దీనివల్ల మీ ముగ్గురు జీవితాలు తలకిందులయ్యే ప్రమాదం ఉంది. కనుక నువ్వు కీర్తిని మర్చిపో, వేరే వాళ్ళతో నీ జీవితం మొదలు పెట్టాలి బావా అంది.
ఆ మాట అతను వినలేనట్టుగా చెవులు మూసుకొని మంచంపై కూర్చొని, ప్లీజ్ చిన్ని, నాతో ఇప్పుడు ఏ విషయం మాట్లాడుకు అని అన్నాడు. అతని దగ్గర మోకాళ్ల మీద కూర్చున్న అనామిక, బావా నువ్వెందుకని నిజాన్ని చూడలేకపోతున్నావు? నీకు కూడా తెలుసు నీ ప్రేమ గెలవదని. అలాంటిది ఎందుకు ఇంకా ఆమెను తలుచుకుంటూ ఉండాలి చెప్పు? అసలు ఈ విషయం తనకి తెలిస్తే ఎంత బాధపడుతుందో తెలుసా నీకు? ఆ అమ్మాయి పైకి కఠినంగా కనిపించినా చాలా సున్నితమైన మనసు. నేను దగ్గర నుంచి చూశాను కదా, అందుకే బావా ఈ విషయం నీకు నాకు మధ్యనే ఉండిపోవాలి. అందుకే కీర్తికి సంబంధించినవి ఏవైనా సరే నీ దగ్గర ఉండనివ్వకు బావా అంటూ కీర్తి ఫోటోని తీసుకుంటుంటే ఆమె చేతిని పట్టుకున్న గౌతమ్, ప్లీజ్ చిన్ని, ఫోటో అయినా ఉండనివ్వరా అని అడిగాడు. బావా నీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఇది ముందు ముందు చాలా అనర్థాలకి దారితీస్తుంది బావా. కొంచెం కష్టంగానే ఉండొచ్చు, కానీ అలవాటవుతుంది. ఇది నీకే కాదు, కీర్తి శ్యామల పెళ్ళికి కూడా మంచిది కాదు అంటూ కీర్తి ఫోటో పట్టుకొని ఆమె అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయింది. తన ప్రేమకి ఆఖరు గుర్తుగా ఉన్న ఫోటో కూడా అతనికి దూరం అవడంతో గౌతమ్ బాధగా అక్కడే ఉండిపోయాడు. ఇంతటితో పెళ్ళితో ముడిపడిన బంధం అనే కథలోని 47వ భాగం పూర్తయిందండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. 48వ భాగంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.